బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దేశాయిపేట నీలకంఠాపురంలోని సత్రం మల్లేశ్వరరావు అనాథ వృద్ధాశ్రమానికి 2 బస్తాల బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. వృద్ధాశ్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నందుకు కమిటీకి అభినందనలు తెలియజేశామని తెలిపారు అధ్యక్షులు జాలాది కృష్ణమూర్తి. ఈ కార్యక్రమంలో తిరుమల శెట్టి లక్ష్మీ ప్రతాప్, పోలుదాసు రామకృష్ణ, న్యాయవాది బండారుపల్లి హేమంత్ కుమార్, డాక్టర్ I Baburao తదితరులు పాల్గొన్నారు.
అనే ఒక గట్టి నిర్ణయం తీసుకొని వాళ్ళ మిత్రులందరూ కూడా ఆరుగురు ఏడుగురు ప్రతి విషయంలో తగిన శ్రద్ధ తీసుకొని ఈ వృద్ధాశ్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. నేను ఎప్పుడూ వచ్చానండి, సుమారుగా 10 సంవత్సరాల క్రితం ఒకసారి. అప్పుడు ఈ హాల్ అంతా లేదు, తెలియదు. అంటే నేను చూడగానే మన రామకృష్ణ గారితో అన్నాను, నేను సార్ ఇంతకు ముందు వచ్చినట్టు. అభివృద్ధి అనేది ఎలా ఉంటుందంటే ఒక రోజులో సాధ్యపడేది కాదండి. అంచెలంచెలుగా మెట్టు మెట్టుగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక రోజుకి ఇంత ఉన్నత స్థితిలో వీళ్ళు ఉన్నారన్న అనుభూతి కలుగుతుంది. నాకైతే ఒక సెకండ్ అట్లా అనిపించింది. అంటే అభ్యుదయము ఉన్నతంగా ప్రయాణాలు ఎక్కడైతే ఉంటుందో మనిషి మనుగడికి అన్నిటికీ కూడా ఒక మంచి మజిలీ, ఒక సంతోషకరమైన వాతావరణం క్లుప్తంగా. తర్వాత మన సురేష్ గారు చెప్పారు, సార్ మనం కార్యక్రమాల్లో కొంచెం మనకి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇక్కడ ఒక సేవా కార్యక్రమం చేస్తే బాగుంటుందని. నేను ఈ సంవత్సరం మా మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, ఏ కార్యక్రమం అయినా సరే మీ మనసులో నచ్చి దానికి ఒక బలమైన కారణం, అంటే దాని వెనకాల ఒక పరమార్థం, మనకు ఒక రకమైన సంతృప్తినిచ్చే కార్యక్రమం ఏదున్నా కూడా మనం అందరం కలిసి తప్పనిసరిగా చేద్దామనే మ్యాటర్తోనే ప్రయాణం ప్రారంభించాము. సో క్లుప్తంగా విషయం ఇదండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సత్రం మల్లేశ్వర గారు, ఇతర మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మేము గత కొంతకాలం నుంచి ఈ అంటే ఆల్మోస్ట్ సత్రం మల్లేశ్వరరావు గారు దీన్ని స్థాపించినప్పటి నుంచి కూడా ఏదో ఒక కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేస్తూ అది చేస్తూ మేము వస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ వృద్ధాశ్రమం రోజు రోజుకి చక్కగా డెవలప్ అవుతా ఉంది. ఇప్పుడే చెప్పారు మల్లేశ్వర గారు, పక్కనే స్థలం తీసుకున్నాము, అక్కడ కూడా కన్స్ట్రక్ట్ చేద్దామని. వాళ్ళు ఏ పని చేపట్టినా కూడా అది విజయవంతంగా అయిపోతుంది. చక్కటి మిత్రులు సహకారం ఉంది. అంటే ఒక్కరే ఏ పని చేయలేరు. వారికి ఏంటంటే పక్కన సరైన టీం దొరకాలి. కాబట్టి వారికి ఏమో చక్కటి టీంని నేను చూస్తుంటే ఇప్పుడు మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారిని తీసుకొచ్చి అట్లాగే ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి వాళ్ళు సేవలు ఇవ్వగలిగిన వాళ్ళని చక్కగా తీసుకొచ్చి చూస్ చేసుకొని తీసుకొచ్చి వాళ్ళ యొక్క ప్రోద్బలంతో, వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాలు చేపట్టడం అనేది అభినందనీయం. ఎందుకంటే ఇలాంటి మంచి ఈ పక్కనే బిల్డింగ్ కడదామన్నారు, చాలా సంతోషం అది ఆ విధంగా కట్టడం అనేది. దాన్ని తప్పనిసరిగా ఇప్పుడు ప్రతిసారి మాస్టర్ ఏదైనా చేస్తున్నారంటే నేను ఏదో ఒకటి ప్రామిస్ చేయడం అనేది ఉంది. అది తప్పనిసరిగా ఒక రూమ్కి డొనేషన్ తప్పనిసరిగా నేను మా ఫ్యామిలీ నుంచి ఇస్తాను. నేను మీకు ఒక ఎంత అవుతుందో అది చెప్తే అది చూసి నిదానంగా ఇస్తాను. ఇది కట్టేటప్పుడు కూడా మాస్టర్ అన్నారు, అట్లాగే అప్పుడు ప్రామిస్ చేస్తాను, అది నిలబెట్టుకున్నాం. అట్లాగే ఈసారి రూమ్ కూడా తప్పనిసరిగా ఇస్తామండి. మీరు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా.
అలానే దోగిపర్తి వెంకట సురేష్ గారికి, మా రోటరీ క్లబ్ సభ్యుడు అమరా వీరాంజనేయులు గారికి, అలానే rotary club executive committee secretary Mamidala Srinivasarao గారికి, ఇక్కడ విచ్చేసిన రోటరీ మిత్రులందరికీ, అలానే ఆశ్రమ నిర్వాహకులు మరి కమిటీ వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది పెద్దమ్మలు చిన్నమ్మల్ని చక్కగా మరి పోషిస్తున్న మా సత్రం మల్లేశ్వరరావు గారికి, కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మరి జాలాది కృష్ణ గారు ఈ సంవత్సరం ప్రెసిడెంట్ గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. మొన్న 7వ తారీఖు సోమవారం నాడు ప్రెసిడెంట్ సెక్రటరీగా మన పీడీజీ టివిఆర్ మూర్తి గారి సమక్షంలో వారు పదవి బాధ్యత స్వీకరించారు. అయితే ఆ రోజే ఒక కార్యక్రమం జరిగింది. దానికి బండారపల్లి హేమంత్ కుమార్ గారు 20,000 రూపాయలు, డాక్టర్ బాబురావు గారు 10,000 రూపాయలు, అలానే మొద్దలు నాగేశ్వరరావు గారు 10,000 రూపాయలు ఇస్తే భోగిరెడ్డి సంయుక్త అనే పేద విద్యార్థిని గతంలో డబేరా ప్రసాద్ నగర్ డొబేరా గర్ల్స్ హాస్టల్లో ఉంటే ఆ అమ్మాయికి ప్రతి సంవత్సరం ఫీజు ఇచ్చి మరి చదివించింది బాబురావు గారు, హేమంత్ కుమార్ గారు. వారు ఆ రోజు 40,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత మన సీనియర్ రొటేరియన్ భారత్ సప్లైస్ అధినేత కొత్తమ శివరంగ నాయకులు గారు కూడా రోటరీ ఫౌండేషన్ కి $1000 కూడా ఆ రోజు ప్రకటించారు. అయితే మన సురేష్ గారు సెంటిమెంట్ గా మనం ప్రతి సంవత్సరం ఈ ఆశ్రమంలో కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో 2 కార్యక్రమాలు పెండింగ్ లో కూడా పెట్టడం జరిగింది. వాడరేవులో మరి ఎలిమెంటరీ స్కూల్లో 430 మంది బాలబాలికలు ఉన్నారు. వారికి 27,000 రూపాయల నోట్ బుక్స్ ఇవ్వటానికి అన్ని కొని కూడా ఈ కార్యక్రమంలో అది ఆపడం జరిగింది. అలానే దేశాయిపేట హస్తినాపురంలో ఎయిడెడ్ స్కూల్లో మా రొటేరియన్ చుక్కా శ్రీనివాసరావు గారు హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్నారు. ఆ స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ ఇస్తే మరి ఆదివాసీ పిల్లలు 10 మంది ఉంటే వాళ్ళకి స్టిచ్చింగ్ ఛార్జీ కూడా డబ్బులు లేకపోతే మరి చుక్కా శ్రీనివాసరావు గారు మరి వలివేటి మురళీకృష్ణ గారికి తెలియజేస్తే వలివేటి మురళీకృష్ణ గారు స్టిచ్చింగ్ ఛార్జీ నిమిత్తం 3,500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా పెండింగ్ లో పెట్టి మరి ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఇక్కడ సత్రం మల్లేశ్వరరావు గారి అనాథ వృద్ధాశ్రమంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ రోజు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుగా మా గోకిపర్తి వెంకట సురేష్ గారు సెంటిమెంట్ అనే ఉద్దేశంతో మరి ఆశ్రమానికి ఫోన్ చేసి మీకేం నిత్యావసర సరుకులు కావాలో అవన్నీ కొన్ని టేబుల్ మీద అరేంజ్ చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు చేసి మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నేలాది కృష్ణమూర్తి గారు, అలానే తిరుమల శెట్టి లక్ష్మీ ప్రతాప్ గారు బెస్ట్ ప్రెసిడెంట్, బెస్ట్ సెక్రటరీ అవార్డులతో పాటు బెస్ట్ క్లబ్ అవార్డు కూడా తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు డాక్టర్.